హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో అయితే ఇల్లు అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఇంకొక మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఇల్లు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించండి, ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారు. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీ పొలం కానీ ఏదైనా ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కాకినాడ కానీ, రాజమండ్రి, వైజాగ్ ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా సరే, ఏ సిటీలో అయినా సరే మేము మీకు అమ్మి పెట్టే విధంగా ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్మి పెడతాం ఫ్రెండ్స్. ఏమీ లేదు ఫ్రెండ్స్, మీరు చేయవలసిన ఒకే ఒక సపోర్టు, ఒకే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఏరియాలో ఇల్లు కొనుక్కోవాలి అనేసి అనుకుంటారు కదా, వాళ్ళకి మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా నాకు సపోర్ట్ చేయాలి అనేసి అంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. Thank you. ఇప్పుడు వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం ఈ చూడచక్కనైన చిన్న ఇంటిని కొనుక్కున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డుకి ఆనుకుని ఉంది ఫ్రెండ్స్. ముప్పై మూడు అడుగుల రోడ్డుకి ఆనుకుని ఉంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా అద్భుతంగా ఉంటుంది. స్వీట్ వాటర్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది గ్రౌండ్ వాటర్. ఎందుకంటే ఈ నేల వచ్చేసరికి మంచి సారవంతమైన నేల కాబట్టి ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే బిల్డింగు, రెండు గదులు, హాలు, అలాగే దేవుడి గది, మంచి కిచెను, విశాలమైన రెండు గదులు, రెండాటికి అటాచ్డ్ బాత్రూమ్లు అన్నీ క్లియర్గా నేను మీకు చూపిస్తాను. క్లియర్గా నేను మరిన్ని వివరాలన్నీ తెలియజేస్తాను. ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనేసి అంటే వీడియో మొత్తం చూశాక డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఓనర్నే సంప్రదిద్దాము, ఓకేనా. ఇప్పుడు మనం మెయిన్ సింహద్వారం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సింహ వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం కూడా వెస్ట్ ఫేసింగ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు లోపలికి వచ్చాము. ఇదంతా హాలు ఫ్రెండ్స్, ఇదంతా హాలు. అలాగే టీవీ యూనిట్ ఏరియా కూడా కప్బోర్డ్స్ తయారు చేసేసే, ఈ టీవీ యూనిట్ కి కప్బోర్డ్ తయారు చేసేసే ఉంది. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా మంచి రిచ్ లుక్ తో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. పాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది. అలాగే మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసరికి టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్, చాలా బాగా కనిపించింది కదా, మీరు ఆల్రెడీ చూసారు. పైన పాల్ సీలింగ్ కూడా ఎంత మంచి డిజైన్ చేశారో కూడా ఒకసారి మీరు గమనించండి. అలాగే రూమ్స్ కూడా మంచి డిజైన్ లో, అలాగే మంచి కొలతలతో విశాలమైన రూమ్స్ ఇవ్వడం కూడా జరిగింది. కరెక్ట్ గా నూట ఇరవై రెండు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. విండోస్ కూడా చూడండి, పీవీసీ విండోస్, అలాగే సేఫ్టీగా గ్రిల్స్ కూడా హెవీ గ్రిల్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి బిల్డింగ్ డిటిసిపి లేఅవుట్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది. చుట్టూ పెద్ద పెద్ద ఇల్లుల మధ్యలో ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి వ్యాపారస్తులు కానీ ఇలాంటి పెద్ద పెద్ద వారు అందరూ, ప్రతి సామాన్యుడు కూడా ఈ ఏరియాలో ఇల్లు కొను కొనుక్కుని నివసిస్తున్నారు. అలాగే ప్రతి వ్యాపారస్తుడు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానీ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కానీ ఈ ఏరియాలో హాయిగా ఇల్లు కొనుక్కుని మరియు ఇల్లు కట్టుకుని నివసిస్తున్నారు. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూము. ఆ బెడ్రూమ్ కూడా ఎంత విశాలంగా ఉందో క్లియర్గా మీరు గమనించండి. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా ఇప్పుడు చూశారు, ఎంత అద్భుతంగా ఉందో కూడా మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది కరెక్ట్గా ఫ్రెండ్స్ నూట ఇరవై రెండు గజాలు ఈ బిల్డింగ్ అయితే కట్టారు. ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, డిటిసిపి కూడా అప్రూవ్డ్ లేఅవుట్ ఫ్రెండ్స్. చూడండి, మనం ఇప్పుడు ఏం చూస్తున్నామంటే బాత్రూమ్ చూస్తున్నాము, అది అటాచ్డ్ బాత్రూమ్. అలాగే ఇంకొక విషయం నేను మెయిన్గా మీకు తెలియజేయాలి ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక హాలు ప్లస్ ఒక మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, ఇంకొక బెడ్రూమ్ కూడా చూడడానికి వెళ్తున్నాము. మరీ ముఖ్యంగా నేను తెలియజేయవలసింది ఏంటి అనేసి అంటే, ఈ ఇల్లు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. అలాగే వాళ్ళే తమ సొంతంగా కట్టుకున్నారు ఫ్రెండ్స్. ఎటువంటి సేల్స్ బిల్డింగ్ కట్ట కాదు ఫ్రెండ్స్, వాళ్ళకు వాళ్ళే ఈ బిల్డింగ్లో ఈ సైట్లో బిల్డింగ్ కట్టుకుని వాళ్ళే నివసిస్తున్నారు. ప్రస్తుతానికి ఈ ఓనర్సే ఈ ఇంట్లో ఉంటున్నారు ఫ్రెండ్స్. అలాగని ఎందుకు అమ్మేస్తున్నారు అనేది కూడా నేను క్లియర్గా నేను మీకు తెలియజేస్తాను. ఈ బిల్డింగ్ కట్టి కరెక్ట్గా మూడు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. కరెక్ట్గా మూడు సంవత్సరాలు మాత్రమే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. రెండో బెడ్రూమ్ కూడా క్లియర్గా నేను తీయడం జరిగింది, దయచేసి చూడండి. అలాగే ప్రతి గదిలోని వెంటిలేషన్ కూడా ఒకసారి మీరు క్లియర్గా ఈ వీడియో గమనించండి ఫ్రెండ్స్ దయచేసి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్లు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ చూసాం ఆల్రెడీ. అలాగే రెండో బెడ్రూమ్కు కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఈ ఓనర్, ఈ బిల్డింగ్ గల ఓనరు తన సొంతంగా కట్టుకున్న బిల్డింగ్ని ఎందుకు అమ్మేస్తున్నారు అనేసి అంటే, ఇప్పుడు ఈయన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఫ్రెండ్స్. ఇప్పుడు హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతున్నారు. ఈ బిల్డింగ్ అమ్మేసుకుని దీంతో వచ్చిన డబ్బుల్లో హైదరాబాద్లో ఏదైనా ప్రాపర్టీ కొనుక్కుని రెంటల్కి ఇబ్బంది పడకుండా ఉండాలి అనేది తన ఆలోచనతో ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. రేటు కూడా చాలా తక్కువ రేట్లు అయితే చెప్పడం జరిగింది. మనం కిచెన్ చూస్తున్నాం చూడండి, ఎల్ షేప్ కిచెను. కిచెన్లో కూడా ఎంత విశాలంగా ఉందో, అలాగే కిచెన్లో కూడా స్టోరేజ్ కూడా పెట్టుకోవడానికి ఎలా ఉంది అనేది కూడా క్లియర్గా దయచేసి గమనించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, దీనికి దేవుడి గది కూడా ఉంది ఫ్రెండ్స్. నూట ఇరవై రెండు గజాల్లో ఇంత మంచి ఇల్లు అందులోని అద్భుతంగా కట్టడం జరిగింది. తన సొంతంగా కట్టుకున్న ఇంటిని అందులోని దొరకడమే నిజంగా అదృష్టమే. ఈ మధ్య కాలంలో సేల్స్ బిల్డింగ్లే దొరుకుతున్నాయి, అలాంటిది సొంతంగా కట్టుకున్న ఇల్లు దొరకడమే నిజంగా అదృష్టం అనేసి చెప్పాలి. ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాం ఫ్రెండ్స్. దీని ఫేసింగ్ వచ్చేసరికి west facing, two B H K building. మొత్తం వీడియో చూశారు కాబట్టి ఇది ఎక్కడ ఉందంటే క్లియర్గా నేను వివరిస్తున్నాను తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి కేవలం ఒక మూడు కిలోమీటర్ల దూరంలో రామేశ్వరం అనే ఒక ఊరు ఉన్నది ఫ్రెండ్స్. ఆ రామేశ్వరం మెయిన్ రోడ్డుకు వచ్చేసరికి మూడు వందల మీటర్ల దూరంలోనే ఉంది ఫ్రెండ్స్. అక్షరాల మూడు వందల మీటర్ల దూరంలో మెయిన్ రోడ్డుకి, రామేశ్వరం మెయిన్ రోడ్డుకి మూడు వందల మూడు వందల మీటర్ల దూరంలోనే దొరకడం నిజంగా చాలా అదృష్టమే. ఒకటే రోడ్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే ఈ బిల్డింగ్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకనేసి ఇలాంటి తక్కువ రేట్లో వచ్చే బిల్డింగ్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. దయచేసి ఓనర్కే కాల్ చేయండి. ఇప్పుడే మీరు వెంటనే వీడియో చూసిన వెంటనే ఓనర్కే కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి, ఈ ఇంటిని మీ సొంతం చేసుకోండి. Thank you.